Hey guys, welcome back to our YouTube channel and welcome to our first travel vlog to Arunachalam. So Hyderabad to Arunachalam start అయిపోయాం. ఆ రోజు మేము యాక్చువల్గా this was a unexpected journey. So మేము తత్కాల్లో బుక్ చేసుకున్నాం. లైక్ 27th December మేము స్టార్ట్ అయ్యాం. సో 27th afternoon Sabari ఎక్స్ప్రెస్కి మేము స్టార్ట్ అయితే 28th midnight, like mid morning, like around 2 ఓ క్లాక్కి మేము కాట్పాడి స్టేషన్లో దిగాం. అండ్ అక్కడ నుంచి వెల్లూరుకి 15 కిలోమీటర్స్ డిస్టెన్స్. సో ఒక అంటే లైక్ టూ డిఫరెంట్ ఆటోస్ మాట్లాడుకున్నాం, eight members, so four four each అన్నట్టు. So 300 per head. So అక్కడ వెల్లూరు గోల్డెన్ టెంపుల్ దగ్గరలోనే మాకు ఒక స్టే దొరికిందనమాట. So 1000 per room. So two rooms తీసుకున్నాం. అలా మేము అందరం కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి 7, 8 ఇన్ the morning కల్లా మేము గోల్డెన్ టెంపుల్కి రీచ్ అయిపోయి అక్కడ దర్శనం అదంతా చేసుకొని అక్కడే ఫ్రీ భోజనం హాల్లో పెడతారనమాట. సో ఫుడ్ తినేసి ఇంకా మేము return back to Katpadi station అనమాట. అంటే లైక్ వెల్లూరు నుంచి మళ్ళీ రిటర్న్ కాట్పాడి స్టేషన్కి వచ్చేసి అక్కడ జనరల్ టికెట్ తీసుకొని అక్కడ నుంచి తిరువన్మలైకి రీచ్ అయ్యాము. బస్కి కూడా వెళ్ళొచ్చు, బట్ మాకు ట్రైన్ ఈజీ అనిపించింది. బట్ చాలా రష్ ఉండే, సో బస్సే ప్రిఫర్ చేయండి. 65 ఏదైనా టికెట్, బస్ అయినా అరౌండ్ 60, 65. ట్రైన్ కూడా మాకు 65 పర్ హెడ్ పడింది. సో అలా ఇక్కడ కొన్ని స్టంట్స్ అయితే నా ఫ్రెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అందరికీ ఏమైందని. సో అలా మేము రూమ్కి రీచ్ అయిపోయి అరుణాచలంలో అండ్ నైట్ కొంచెం రెస్ట్ తీసుకొని నైట్ అరౌండ్ 11:20 మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. మా డిన్నర్ అంతా కంప్లీట్ చేసుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసరికి 11:20 అలా అయ్యింది. సో గుడి ముందు దీపం పెట్టేసి మా గిరి ప్రదక్షిణ జర్నీ అనేది మేము ఇలా స్టార్ట్ చేసాం. It was a very beautiful journey. కష్టమైన చాలా ఇష్టంతో చేసాము. I wish మళ్ళీ ఛాన్స్ వస్తే వెళ్ళాలి అని అనుకుంటున్నా. So let's see when he calls. So ఇంకా మంచి మంచి ఎంటర్టైన్ వీడియోస్ ఫర్దర్గా ఉంటాయి. సో స్కిప్ చేయకుండా మొత్తం హోల్ వీడియో చూసేయండి.
గాయ్స్, ఇప్పటికి మనం 4 కిలోమీటర్స్ క్రాస్ చేసాం అనమాట.
ఎన్ని కిలోమీటర్స్?
3.9 కిలోమీటర్స్ అయ్యింది. బొట్టు చూసారు కదా, బాగా పెట్టారు. ఈయన మా మిస్టర్ నవీన్ అనే మా పెద్ద దిక్కు. సో మేము నడుస్తున్నాం. రోడ్ చూపిరా.
చెప్పు ఇప్పుడు.
రండి గాయ్స్, మనం 4 కిలోమీటర్లకి ఇంకా 600 మీటర్స్.
ఎన్ని నంబర్స్తో చెప్పు, యాక్షన్ చేసి.
3.95 కిలోమీటర్స్ అయింది. నడవాలి, నడుస్తూనే ఉండాలి. ఆ రోడ్ చూసారు కదా, కనిపించట్లేదు. ఎండ ఎక్కడుందో చూపి. అది ఎండ ఎక్కడుందో తెలిస్తే కామెంట్ చేయండి, ఓకే? టీ తాగుతున్నాం అన్నమాట గాయ్స్. అలసిపోయినాం కదా గాయ్స్. ఎందుకురా అంటే మేము నడుస్తున్నాం అని అంటున్నారు గాయ్స్. సో ఇది మనలోనే ఉండాలి తప్ప గ్రూప్లోకి వెళ్తే బాగోదు గాయ్స్. చాలా బాధకరంగా ఉంటుంది గాయ్స్. పక్క జరగలేదు. So guys, welcome to Arunachalam tour అనమాట. ఇప్పటికే మేము ఎన్ని చేసామన్నా? నాలుగు లింగాల, ఐదు లింగాలు. ఆ నాలుగు లింగాలు మేము దర్శించుకున్నాము. మోక్ష మార్గంలో వెళ్దాం అనుకున్నాం, కాకపోతే పర్సనాలిటీస్ సపోర్ట్ చేయడం లేదు కాబట్టి మేము ఈ సంవత్సరానికి వద్దు అనుకుంటున్నాం. So guys, stay tuned. Fifth లింగం దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు లైవ్ వస్తాం.
సో గాయస్ రండి గాయస్, ఎగ్జాక్ట్గా 5.17 దగ్గర మా వాచ్ ఆగిపోయింది. నాది ఒక్కదాన్నే ఆగింది అని అనుకోవచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరిది ఆగిపోయింది. మరి ఏంటో అది ఆగిన తర్వాత మేము 2 కిలోమీటర్లు నడిచాం దగ్గర దగ్గరగా. సో ఇప్పుడు ఏంటంటే మ్యాటర్ కాల్ అవుతుంది.
ఇలా మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని 5 కల్లా దర్శనానికి కూడా వెళ్ళిపోయాం. అండ్ 8 కల్లా దర్శనం కూడా కంప్లీట్ చేసుకుని వచ్చేసాం. పెద్దలు అంటూ ఉంటారు కదా, అరుణాచలం వెళ్ళాలి అంటే రాసి పెట్టి ఉండాలి, అరుణాచలేశ్వరుడు పిలిస్తేనే కానీ వెళ్ళలేము అని చెప్పి. That is so true. ఆ ప్లేస్కి వెళ్ళాక పవర్ఫుల్ వైబ్, ఆ ప్రశాంతత ఎంతో బాగుంది. ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారైనా ఈ ప్లేస్ని విజిట్ చేయాల్సింది, లైఫ్ టైంలో ఒక్కసారైనా వెళ్ళాలి. That's how this place is so beautiful. And ఫైనల్గా మాకు ఈ భాగ్యం కలిగినందుకు we are so happy. And finally Hyderabad return అయిపోయాం. This is how our journey ended. And if you like the content, like, share and subscribe.